జత జరుగుతుంది.
నా నాలుగో జతగా దూదేకల బాషా గారండి, వాళ్ళు డ్రాప్ అయిపోయారు.
రెడీగా ఉండాలి. ఐదో జత వారు, నాలుగో జత వారు టైంకి రాలేకపోయారు. టైంకి రాలేకపోతే వారు వచ్చే వరకు ఉండదు ఇక్కడ పోటీ.
దూదేకల నజీర్ బాషా గారు.
ఐదో జత వారు రెడీగా ఉండాలి.
లైక్ చేయండి బ్రదర్, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి మన లింక్ అనేది షేర్ అవుతుంది.
సుబ్బారెడ్డి
నీ ఇష్టం, అది ఎస్టిమేషన్ వేసుకున్నా.
అరే నీ గొడుగు లేదా?
ఓకే ఓకే
ఒకటి సరిపోయింది ఇద్దరికి.
సరిపోయింది.
వెళ్ళిపోతారు.
అన్న ఇక్కడ నుంచి ఒక 4, 3.5 గంటలు వేసుకో అన్న. నువ్వు ఎన్ని గంటలు ప్రయాణం చేస్తావు నాకు తెలియదుగా. ఒక ఏదైనా ఒక గంటలో బయలుదేరేటట్టు చూసుకో.
నిత్య ఒంగోలు బుల్స్ గాయం మన్మథ రెడ్డి గారు, గాయం శ్రీధర్ రెడ్డి గారు, గాయం సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
అదే గంటలో బయలుదేరు,
కుడివైపు కింద జూనియర్ భీముడు శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా, దాపటిగిత్త లెఫ్ట్ గరుడ.
2 గంటల జర్నీ. స్టేజ్ అయితే ఏదో విధంగా చూసుకోవచ్చు. ఫుల్గా ఉన్నారు జనం అయితే. స్టేజ్.
గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు,
సరే, బండి వస్తాను కదా, బండి అయితే నేను వస్తాను, బండి అయితే నేను వస్తాను.
ఇనిమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు మనవడు గొడుగు యూజ్ చేయను నువ్వు కూడా అన్నదానికి కనిపిస్తుంది.
ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి
చెప్పనా?
కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాజీరెడ్డి తిప్పలు బాజీరెడ్డి.
లైన్లో ఉండు. ఏదో ఒకటి మళ్ళీ చేస్తాను, లైన్లో ఉండు.
దిగండి మీరు, ఊగుతుంది ఫ్యాన్, ఊగుతుంది, ఫోన్లు పడతాయి కింద పడతాయి, దిగండి.
ఊగుతుంది ఊగుతుంది, కెమెరాలు షేక్ అవుతుంది.
గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి, కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఫ్రెండ్స్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
జూనియర్ భీముడు గరుడ, జూనియర్ భీముడు గరుడ. గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబు ఇతరులు లాగద్దు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, మన్మథ్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి, KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మైలగిత్త జూనియర్ భీముడు, తెల్లగిత్త గరుడ.
అవునవును, నెక్స్ట్ తర్వాత ఇప్పుడు చూడండి అన్న, ఇప్పుడు ఒకసారి చెక్ చేయండి
గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి, కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్న. క్రౌడ్ చూసారు కదా అన్న ఎలా ఉందో ఒకసారి చెక్ చేయండి మీరే.
తదుపరి ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, మీ జత రెడీగా ఉండాలి.
పక్కన పెట్టు దాన్ని కొంచెం. నువ్వు కూడా ఇటు జరుపు, నువ్వు అటు జరుపు వస్తుంది. ఆ గొడుగు పెట్టండి, నువ్వు పైకి ఎత్తు.
హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం మాస్టర్, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
అందుకు రెండింటి కలిపి
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పడ్డప్పుడు దీనికి అప్పుడే 70 నిమిషాల్లో పడుతుంది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 39 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, మన్మథ్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి. KVR బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, మన్మథ్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో KVR బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల వారి జత పోటీలో ఉన్నాయి. నిత్య ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి. KVR బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏమండి డిస్ప్లే రావట్లేదంట, ఒకసారి చెక్ చేసుకోవాలి. డిస్ప్లే రావట్లేదంట, ఎల్ఈడి డిస్ప్లే రావట్లేదంట, ఒకసారి చూసుకో. ఓకే.
అయ్యప్ప స్వామి ఆశీస్సులతో KVR BULLS కట్కం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల, నిత్యా ఒంగోలు బుల్స్ గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పోలు కోలాట మాస్టర్, కొప్పోలు గుర్రంపోడు మండలం, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. సజ్జల నరసింహారెడ్డి గారు సర్వారం మన ఈ ప్రదర్శనలో బెస్ట్ రైడర్ అంటే నైపుణ్యంతో సారథ్యం వహించిన వారికి 5,000 రూపాయలు బహుకరిస్తున్నట్లు నరసింహారావు గారిని, సజ్జల నరసింహారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము సర్వారం వారిని.
ఎక్కడేం అతనికి ఇబ్బంది చేయలేదు. నాకేం పని
స్టార్ట్ అయింది 3 కాడ నుంచి ఒక గంట 4.
సాయంత్రం మనకన్నా జరుగుతుంది. సాయంత్రం
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి, కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫోర్త్ రాప్ అండి కలాం బాషా గారివి, కలాం నజీర్ బాషా గారు, పేస్రవాయ గ్రామం, ప్రకాశం జిల్లా వారు డ్రాప్ అయ్యారు ఫ్రెండ్స్.
బాబు అక్కడ బాక్సుల మీద నిలబడటానికి కదా ఇవి ఏర్పాటు చేసింది. ఆ బాక్సులు జాగ్రత్తగా ఉంటాయని, ఎత్తు మీద ఉంటుందని, సౌండ్ వస్తుందని. ఆ బాక్సుల మీద నిలబడితే ఎట్లాగా దిగాలి మీరు. పోలీసు వారు ఒకసారి కంట్రోల్ చేయండి వాళ్ళని. దిగాలయ్యా.
కంటిన్యూ కాదండి బ్రదర్, ఇంకో జతతో మార్నింగ్ సెక్షన్ ఉంటుంది.
గాయం మన్మథ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి, కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఇనిమెట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సేవల చిట్టిబాబు గారు హాయ్ అండి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాయం మన్మథ్ రెడ్డి గారు
బ్రదర్ క్రౌడ్ చాలా ఉందన్న, ఇంకంతేనన్న, క్వాలిటీ రావట్లేదు.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
చూడండి జనం క్వాలిటీ, క్రౌడ్ ఎలా ఉంది, ఇంకెలా వస్తుంది బ్రో నెట్వర్క్.
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
ఇప్పుడు చెక్ చేయండి.
గాయం మన్మథ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ భీముడు గరుడ. కుడివైపు ఎలపటిగిత్త జూనియర్ భీముడు, దాపటిగిత్త ఎల్లగిత్త గరుడ.
నెక్స్ట్ ఐతరాజు సత్యనారాయణ గారు అండి, కొప్పోలు గ్రామం వారు.
బాజిరెడ్డి
ఐదురోజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, గుర్రంపోడు మండలం, సూర్యాపేట జిల్లా, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
బ్రేక్ ఉంది ఫ్రెండ్స్.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఎద్దులు చూపెట్టన్నా పక్కన.
ప్రెస్ వారికి స్వాగతం, సుస్వాగతం.
ఇంకొక జత తర్వాత బ్రేక్ అండి.
ఐతురాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్,
ఆ జత కంప్లీట్ అవ్వగానే బ్రేక్ ఫ్రెండ్స్. ఎండ చాలా హెవీగా ఉంది.
మీ జత రెడీగా ఉండాలి.
అన్న చెక్ చేయండి అన్న, ఇప్పుడు వరకు స్కోర్ ఎంత? రెండో జతనండి ప్రజెంట్ ఫస్ట్లో ఉన్నది. ఒకసారి చెక్ చేయండి స్కోర్ ప్లీజ్.
నిత్య ఒంగోలు బుల్స్ గాయం మన్మథ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఎక్కడ?
KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పేరు పెట్టండి సేవలు చిట్టిబాబు అని. ఏం చేస్తాం సార్? వస్తారు ఏమన్నా? మూడు నాలుగు ఐదు
గాయం మన్మథ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి. KVR BULLS కటకం వెంకటేశ్వర లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
12 ఇక్కడ 5 అయిపోయింది. మెనీ షోరూమ్ నాలుగోది డ్రాప్.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
చేయండి. అరుణ్ మహంకాళి గారు హాయ్ అండి. సురేంద్ర నాయుడు గారు హాయ్ బ్రదర్. రామారావు గారు హాయ్ అండి.
హలో, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
4 నిమిషములు ఉన్నది.
KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వైట్ దాని పేరు గరుడ.
3 నిమిషముల ఉన్నది.
గొడుగన్నా గొడుగు దేవుడు.
వైట్ బుల్ అండి. White white white.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి 58 అడుగుల దూరాన్ని లాగాలి.
నీకు చేత కాకపోతే ఇదిగో మా గొడుగు కింద అన్న పెట్టుకో, ఎన్నిసార్లు నువ్వు చేయలేవు.
క్లోజ్ చేయండి.
కటకం వెంకట్ KVR BULLS కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. గాయం మన్మథ్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 58 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి 51 నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 58 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
రెండో స్థానం దాటిందా?
అటు చివరకు వెళ్లి మరల తిరిగి 58 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 58 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 24 నిమిషంలో 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 58 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. సమయము పూర్తయినది.
ఫ్రెండ్స్, 5 ఇయర్స్ ఫ్రీగా ఉంటుంది మీకు కావాలంటే. నేను అన్ని జతలు కోఆపరేషన్ చేస్తాను. జర్నీలు నాకు
బాబు ఖాళీ చేయాలి ఇక్కడ. బాబు స్టేజీ మీద ఏందది సార్? మీరు వెళ్ళాలి, కొద్ది కంట్రోల్ చేయకపోతే ఇబ్బంది అవుద్ది.
ఓకే. గాయం మన్మథ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. KVR BULLS కట్కం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2513 అడుగుల 7 అంగుళములు. 2513 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వాళ్ళకి అదే సౌండ్ పడుతుందంట. ఏం తెచ్చారు ఏమో.
గత 4 రోజులు శివరాత్రి మహోత్సవాల్లో జరుగుతున్నటువంటి ఈ ఉత్సవ పూజా కార్యక్రమాలు, అదేవిధంగా కబడ్డీ పోటీలు, బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటం కానీ నాటికలు కానీ ఇవన్నీ ఎప్పటికప్పుడు.